హాయ్ అండి, MRL varieties అండి. ఈరోజు నేను చూపించే రెసిపీ ఏంటంటే పచ్చి చింతకాయతో నేను కొత్తిమీర పచ్చి చింతకాయతో నేను ఈరోజు పచ్చడి చేసి చూపిస్తున్నానండి. మా ఛానల్ మీరు ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే చూసిన ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. నాకు కామెంట్స్ ఏమన్నా ఉంటే తప్పనిసరిగా తెలియజేయండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదామండి. నేను కొత్తిమీర ఒక కట్ట తీసుకున్నాను, ఒక పెద్ద కట్ట తీసుకుని బాగు చేసుకుని శుభ్రంగా కడిగి చిల్లులు గిన్నెలో వాడేసానండి. ఒక 20 పచ్చిమిర్చి తీసుకున్నాను. తర్వాత కొన్ని వేరుశనగ గింజలు ఒక 5-6 స్పూన్లు ఉంటాయండి. వేరుశనగ గింజలు తీసుకున్నాను, వేరుశనగ గుళ్ళు తీసుకున్నాను. ఇది చింతకాయ తొక్కు అండి. ఆల్రెడీ మీకు నేను వీడియో పెట్టాను, చింతకాయ తొక్కు ఎలా ప్రిపేర్ చేశానో తప్పనిసరిగా అందరూ చూడండి. అదే చింతకాయ తొక్కు అనమాట, ఫ్రిడ్జ్లో నుండి తీసానండి ఈ పచ్చడిలోకని. అసలు ఎంత అద్భుతమైన రుచి ఉంటుందంటే ఎంత బాగుంటుందోనండి నోటికి అసలు. నేను 3 స్పూన్ల ఆయిల్ వేసి ఫస్ట్ వేరుశనగ గుళ్ళు వేపుతున్నానండి. మామూలుగా వేపుకుని పొట్టు తీసేసుకోవచ్చు, ఇలా ఆయిల్లో వేపుకుని పొట్టుతో కూడా వేసుకోవచ్చు అండి. దీనిలో ఎలా వేసుకున్నా బాగుంటుంది. వేగిపోయినాయండి, తీసేస్తున్నాను. పచ్చడి చాలా రుచిగా ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది నోటికి. నోరు బాగున్న వాళ్ళు ఇలా పచ్చడి చేసుకుంటే చాలా సూపర్ ఉంటుందండి. ఎవరైనా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది అన్నమాట ఈ పచ్చడి. పచ్చిమిరపకాయలు కూడా వేపుతున్నానండి అదే ఆయిల్లో వేసి. కొంచెం జీలకర్ర వేస్తున్నానండి, ఒక అర స్పూన్ వేసాను జీలకర్ర. పచ్చిమిర్చితో పాటు జీలకర్ర కూడా వేపుకుందామండి. వేగిపోయినాయండి. పచ్చిమిర్చి కూడా తీసేస్తున్నాను. పచ్చిమిర్చితో పాటు జీలకర్ర కూడా వచ్చినంత వరకు తీసేసుకోవచ్చండి. వచ్చినంత వరకు జీలకర్ర పచ్చిమిర్చి కూడా తీసేసి ఇలా అడుగున కొంచెం ఉంటే ఏం కాదండి, దానిలో అలా ఉంచేసేయండి, పర్లేదు. ఆ వేగిందే ఇంకా వేగదు, ఎందుకంటే మనం దీనిలో ఇదే ఆయిల్లో కొత్తిమీర వేసేస్తాం కదా, కొత్తిమీర వేస్తే కొత్తిమీరలోంచి వాటర్ వస్తుంది కాబట్టి ఆయిల్లో ఎక్కడన్నా ఒక జీలకర్ర పలుకుంటే అదేం మాడిపోదండి, ఏమీ మాడదు. అంటే ఆయిల్లో ఉన్న జీలకర్ర పూర్తిగా రాదు కదా అనుకోవచ్చు. నేను అందుకే ఇది ఒక చిన్న టిప్ అనమాట. అది తీసేసాక మామూలుగా కొత్తిమీర అంతా వేసేసి వేగనిద్దామండి. ఆయిల్ సరిపోద్దండి, కొత్తిమీర వేగడానికి ఆయిల్ ఏమి ఎక్కువ పట్టదు, చక్కగా వేగనివ్వాలి. చూడండి, ఈ విధంగా వేగితే సరిపోతుందండి. ఎలా వేగితే సరిపోతుంది. నేను ఇది కూడా తీసేస్తున్నాను, దీనిలోకి కొత్తిమీర కూడా తీసేస్తున్నానండి.
అసలు ఎంత బాగుంటుందంటే ఈ పచ్చడి, మళ్ళీ చెప్తున్నానండి, చాలా రుచిగా ఉంటుందండి. మన హెల్త్కి మంచిది, ప్లస్ టేస్ట్కి టేస్ట్ ఉంటుంది అనమాట. పచ్చి చింతకాయ తొక్కు మన హెల్త్కి చాలా మంచిదండి. ఇది క్యాన్సర్ని కూడా నిరోధిస్తుందని విన్నాను నేను. చాలా మంచిది. ఇలా స్టోర్ చేసుకోవచ్చు ఫ్రిడ్జ్లో, మనం గాజు సీసాలో కానీ గాజు బౌల్లో కానీ పెట్టి స్టోర్ చేసుకోవచ్చు. నేను వేపిన వేరుశనగ గింజలు ప్లస్ మిరపకాయలు, తర్వాత కొత్తిమీర అంతా వేసేస్తున్నాను, మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. పచ్చి చింతకాయ తొక్కు కూడా వేసేస్తున్నానండి, పట్టేస్తుంది, వేసేసాను. దీంతో అయిపోయింది అనమాట మా ఇంట్లో చింతకాయ తొక్కు ఇప్పుడు వరకు వాడాను నేను. చాలా రుచిగా ఉంటుందండి, అసలు పాడవదు చింతకాయ తొక్కు. ఉప్పు పసుపు వేసి మనం చక్కగా తొక్కుకొని గింజ తీసేస్తే అస్సలు పాడవదు. వెల్లుల్లి గబ్బాలు ఒక 5, 6 7, 8 వేసానండి. వెల్లుల్లి గబ్బాలు కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది పచ్చళ్ళలో. రాళ్ళు ఉప్పు వేసాను, ఒక స్పూనున్నర వేసానండి. ఆల్రెడీ మాకు చింతకాయ తొక్కులో ఉప్పు ఉంటుంది, అందుకని మనం చూసి వేసుకోవాలి. కచ్చా పచ్చగా ఫస్ట్ పట్టానండి, తర్వాత వాటర్ పోస్తున్నాను నేను సరిపడా. మనకి ఎంత పలచగా కావాలంటే అంత పలచగా వాటర్ పోసుకోవడమేనండి. ఇది వీలుంటే కనుక రోట్లో నూరుకుంటే ఇంకా రుచి వస్తుంది. ఎలా అయినా పర్లేదండి, ఎలా చేసుకున్నా బాగుంటుంది. రోట్లో నూరుకున్నా బాగుంటుందండి. చూడండి మెత్తగా నలిగిపోయింది. నాకు ఇంకా ఈ కన్సిస్టెన్సీ సరిపోద్ది నాకు, ఇలా పలుచగా చక్కగా ఇలా సరిపోద్దండి. ఇది దేనిలోకైనా రైస్లోకి బాగుంటుంది, టిఫిన్లోకి కూడా చాలా చాలా బాగుంటుందండి అసలు. నేను మూకుడు పెట్టేసి మళ్ళీ కొంచెం ఆయిల్ వేసి పోపు వేపుకుంటున్నాను. ఒక స్పూనున్నర ఆయిల్ వేసేసి పోపు పెడుతున్నానండి. పోపు దినుసులు శనగపప్పు, మినపప్పు, ఆవాలు, ఒక 4 వెల్లుల్లి గబ్బాలు, కరివేపాకు రెమ్మ, ఒక 5-6 ఎండుమిర్చి. దీనిలో కొంచెం మెంతులు కూడా ఒక పావు స్పూన్ వేసానండి నేను. మెంతులు ఒక పావు స్పూన్ వేసుకుంటే బాగుంటుంది. పులుపు కదా మనం తినేది, పులుపు ఎక్కడ ఉన్నా మెంతులు కూడా వేసుకుంటే సువాసనగా ఉంటుంది, హెల్త్కి మంచిది, చాలా బాగుంటుందండి టేస్టు. పోపు సిమ్లోనే పెట్టి నేను అన్నీ వేపిన మూకుడులోనే పోపు కూడా వేపేస్తాను, మనకి ఎక్కువ గిన్నెలు కూడా అవ్వకుండా. తర్వాత ఎండుమిర్చి కూడా పోపులో వేసేస్తానండి. కరివేపాకు కూడా వేసేస్తాను. పోపు పెట్టేస్తున్నానండి.
వేగిపోయింది.
పోపు వేసేసాను.
పోపు కలిపేస్తున్నానండి. పచ్చడి సూపర్ టేస్ట్గా ఉందండి. అసలు ఎంత బాగుందంటే చాలా బాగుంది. తినే కొంది తింటారండి పచ్చడి, అంత బాగుంటుంది. అసలు మాటల్లో చెప్పలేము, అంత రుచిగా ఉంటుందండి. నోటికి ఎంత బాగుంటుందంటే పచ్చి చింతకాయ తొక్కుతో చేసింది కదండి కొత్తిమీర. అందులోకి 4 వేరుశనగ గింజలు కూడా వేసాను. చాలా బాగుందండి. ఉప్పు కరెక్ట్గా సరిపోయిందండి. నేను ఉప్పు చూస్తాను అందుకే. చాలా చాలా రుచిగా ఉంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి తప్పనిసరిగా షేర్ చేయండి.